హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, మా యూట్యూబ్ ఛానల్ అండి. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు మన ముఖ్యమంత్రి గారైతే ఫ్రీ బస్సులు అయితే ఏర్పాటు చేశారండి. మేము ఎక్కబోతున్నాం చూడండి. రాష్ట్రం మొత్తం అండి ఫ్రీ బస్సులు, నాన్ స్టాప్ బస్సులు కూడా వెళ్తాయండి. ఇప్పుడు తెనాలి టు విజయవాడ ఉందనుకోండి, తెనాలి టు విజయవాడ అయితే స్త్రీశక్తి పథకము అమలు చేయదండి. అదే నాన్ స్టాప్లో కొన్ని స్టాపుల్లో ఆగుతుంది అంటే వర్తిస్తుందండి. అన్ని బస్సుల్లో మనం ఉచితంగా ప్రయాణం చేయవచ్చండి. అసలు బస్సులు అయితే ఖాళీగా లేవండి. ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారో చూడండి. ఫ్రీ బస్సులండి. అదే మన దగ్గర ఆధార్ కార్డు తీసుకొని వెళితే అది కూడా తెలంగాణ అని ఉంటే టికెట్ తీసుకోవాల్సిందేనండి. ఆంధ్రప్రదేశ్ అని ఆధార్ కార్డులో రాసుంటే కనుక ఫ్రీ అండి. చాలామంది ఆధార్ కార్డు ఇస్తే ఫ్రీ బస్సు టికెట్ ఇస్తారని తెలియక వచ్చేస్తున్నారండి. అలాంటి వాళ్ళైతే టికెట్ తీసుకోవాల్సిందేనండి. ఆడవాళ్ళ వరకేనండి ఉచితము. చూడండి, కిటకిటలు ఆడిపోతున్నాయి. మూడు రోజులు హాలిడేస్ తర్వాత అందరూ ఏ ఊరు వాళ్ళు ఆ ఊరుకు వెళ్ళిపోతున్నారండి. కానీ ఫ్రీ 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 అండి. ఉచిత బస్సులనైతే మన ముఖ్యమంత్రి గారు నిన్న లాంచ్ చేశారండి. మేము కూడా ఎక్కి మా పాప వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఫ్రీ అండి, అన్ని జిల్లాలలో ఫ్రీ అండి. ఏ జిల్లాకు వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ వరకు ఫ్రీ అండి. రాష్ట్రం మొత్తము ఏ ఊరైనా ఫ్రీగా వెళ్ళవచ్చండి మనము. చూడండి, బస్ స్టాండ్లు అయితే అసలు ఖాళీ లేవండి, ఫ్రీ అని. తెలంగాణ వాళ్ళకైతే టికెట్ తీసుకోవాల్సిందేనండి. ఆధార్ కార్డులో ఆంధ్రప్రదేశ్ అని రాసుంటే ఫ్రీ అండి. ఏ ఊరు అయినా వెళ్ళవచ్చండి. ఏ బస్సు అయితే ఖాళీ లేవండి అసలు. మూడు రోజులు సెలవుల తర్వాత అందరూ ఏ ఊరుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. అందుకని బస్సులు అయితే ఖాళీగా లేవండి. మేమైతే మా పాప వాళ్ళ ఊరు బయలుదేరిపోయామండి. ఫ్రీ బస్ అండి. చక్కగా సీట్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఫ్రీ టికెట్ మీద వెళ్ళామండి మా పాప వాళ్ళ ఊరికైతే మేము. నాన్ స్టాప్ బస్సులు, పల్లె వెలుగు బస్సు అన్ని జిల్లాలకి ఫ్రీనండి. రాష్ట్రం మొత్తం ఏ ఊరు అయినా ఫ్రీగా వెళ్ళవచ్చండి. మీరు కూడా మా వీడియో కనుక నచ్చితే, కొంతమంది చాలామందికి తెలియక ఆధార్ కార్డు తెచ్చుకోవట్లేదండి, టికెట్ అయితే తీసుకుంటున్నారు. అందరి కోసం యూజ్ అవుతుందని ఈ యూజ్ఫుల్ వీడియో అయితే మీ అందరి కోసం చేస్తున్నానండి. అందరూ మా వీడియోనైతే చివరి వరకు చూడండి. అన్నీ ఫ్రీ బస్సులేనండి రాష్ట్రం అంతటా, ఆంధ్రప్రదేశ్ మొత్తం అండి. ఏ జిల్లాకు వెళ్ళినా ఫ్రీనండి. Free free free. మేమైతే మా పాప వాళ్ళ వరకు బయలుదేరిపోయామండి. దగ్గర దగ్గరలో ఉన్నాము, ఊరికి దగ్గరలో అయితే ఉన్నామండి మేము. మా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చింది, యూస్ఫుల్గా ఉంది అనుకుంటేనే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చివరి వరకు చూడండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మేమైతే బస్సులో బయలుదేరిపోయామండి. ఫ్రీ టికెట్ అండి. ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి బస్సులో మేము.
ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఆగస్టు పదిహేను రోజు మన ముఖ్యమంత్రి గారైతే లాంచ్ చేశారండి ఫ్రీ బస్సులనైతే.
दिखना नहीं तरुमो।
రాష్ట్రమంతటా ఫ్రీ. ఇదిగోండి, ఫ్రీ టికెట్ తీసుకొని మేమైతే బస్సు ఎక్కేసాము చూడండి. ఫ్రీ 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 అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ చివరి వరకు మా వీడియో చూస్తూనే ఉండండి. బస్సులు అయితే అసలు ఖాళీ లేవండి. అన్ని బస్సులు ఫ్రీనేనండి. ఏ బస్సు అయినా ఫ్రీనే. నాన్ స్టాప్ బస్సులు కూడా ఫ్రీనేనండి.